హలో అండి, అందరికీ నమస్కారం. దేవునికి నైవేద్యంగా పెట్టే paramannam ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ paramannam చేసుకోవటానికి కొత్త వడ్లని దంచుకుని ఆ బియ్యంతో paramannam చేసాం. ముందుగా కొత్త వడ్లను రోట్లో వేసుకుని రోకలతో బియ్యం వచ్చేటట్టు దంచుకోవాలి. నా చిన్నప్పుడు ముందుగా పండిన కొత్త వడ్లను ఇలాగే దంచుకుని పొంగలి చేసి దేవునికి నైవేద్యంగా పెట్టేవాళ్ళం. వడ్లను ఇలా బియ్యం వచ్చేటట్టు దంచుకున్న తర్వాత దంచుకున్న బియ్యాన్ని చాట్లో వేసుకుని ఒక పొట్టు పోయే వరకు చెరుక్కోవాలి. ఇలా చెరుక్కున్న బియ్యంలో వడ్ల గింజలు ఉంటాయి కాబట్టి వడగిన్నెలో కానీ జల్లెడలో కానీ వేసి బియ్యాన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న బియ్యంలో ఒక చెంచా ఆవు నెయ్యి వేసుకుని బియ్యానికి పట్టేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. బియ్యంలో ఇలా నెయ్యి వేసి కలుపుకున్నాం కాబట్టి బియ్యాన్ని నీళ్ళల్లో వేసి కడగవసరం లేదు. paramannam చేసుకోవటానికి పొయ్యి పైన కుండ పెట్టుకుని అందులో అర లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు పోసుకుని పాలు పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత పాలల్లో నెయ్యి రాసి ఉంచుకున్న ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత గరిటె పెట్టి ఒక్కసారి కలుపుకొని కుండపైన మూత పెట్టుకుని బియ్యాన్ని మెత్తగా అన్నంలాగా ఉడికించుకోవాలి. పాలల్లో అన్నం ఉడికిందో లేదో ఒకసారి చూసుకుని ఉడికించుకున్న అన్నంలో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. పరమాన్నంలోకి ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసుకున్న తరువాత పరమాన్నంలో రెండు యాలకులు దంచుకుని వేసుకుని పొంగల్లో బెల్లం కరిగే వరకు గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. బెల్లం అంతా కరిగిన తరువాత paramannam చూపిస్తున్న విధంగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పరమాన్నాన్ని పొయ్యిపై నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు వేయించుకోవటానికి పోపు గరిటెలో నెయ్యి వేసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు రంగు మారుతున్నప్పుడు అందులో కిస్మిస్ వేసి జీడిపప్పు కిస్మిస్ని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని పక్కన పెట్టుకున్న పొంగల్లో వేసుకుని కలుపుకుంటే దేవునికి నైవేద్యంగా పెట్టుకునే కొత్త బియ్యం paramannam రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇలా కొత్త బియ్యంతో paramannam చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.